హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎగ్ ఫ్రై రైస్ అయితే చేస్తున్నాను. మా ఆయన అయితే
ఎగ్ ఫ్రై రైస్ అయితే ఆర్డర్ ఇచ్చామన్నమాట. వంటలక్క ఇప్పుడైతే ఎగ్ ఫ్రై రైస్ అయితే చేస్తుంది. తొందరగా చేస్తే మేమైతే తింటాము.
సరే సరే, మా ఆయన అయితే ఇప్పుడే వచ్చింది ఫ్రెండ్స్. ఇక డ్యూటీ నుంచి అయితే రాగానే అయితే మళ్ళీ వీడియో ప్రోగ్రామ్ పెట్టాను అనమాట.
తప్పదు కదా ఇక మనం చేసుకొని
మా ఆయనకైతే ఇక రికం ఉండదు అన్నట్టు.
ఏం చేద్దాం, బట్ ఇక కష్టపడాలి కదా.
నేను కూడా కష్టపడుతున్నా. ఇవాళ ఒక్క పూటే తిన్నా తెలుసా అన్నం, ఎందుకంటే షార్ట్స్ ఎడిటింగ్లు, వీడియో ఎడిటింగ్లు ఏదో
తిండి తినకుండా చేయాల్సినంత అవసరం ఏముంది అని నేను అడుగుతున్నా.
అడుగుతున్నావు షేర్ ఖాన్, కాకపోతే టైం తెలవట్లేదు నాకు. వస్తారు పిల్లలు, అన్నం తినిపిస్తానా పంపుతానా కదా, మళ్ళీ టైంకి వీడియో ఎక్కాలి కదా అని టైంకి వీడియో అప్లోడ్ చేసుకుంటానా, మళ్ళీ తర్వాత ఇక అన్నం తిన్న తర్వాత బట్టలు పిండుకున్నా. ఇదే ఇక
ఆ ఒక్క పూట కూడా తినకులే, బియ్యం అన్న మిగులుతాయి. ఎందుకు వచ్చిన గోల. 3 ఎగ్స్ పోతానవా?
ఆకలి అవుతుంది ఇప్పుడు నిజంగా. 3 ఎగ్స్
అవసరం లేదు ఇప్పుడు తినకు.
తింటా నేను.
గ్యాస్ ముట్టించుడు, గిన్నె పెట్టుడు, గిన్నె వేడిగానే ఆయిల్ పోసుడు, ఆయిల్ పోయంగానే తాలింపు గింజలు వేసుడు. నువ్వు ఇదేనా ఇక కొత్తగా ఏదైనా ట్రై చేయొచ్చుగా.
రొటీ కొత్తగా ఇంకేం చేయను మరి, అందరు కోరుకునేది అదే కానీ నాకు వచ్చిన వంటలే నేను వండుతాను. ఇక ఏం చేయను నేను, ఎందుకంటే ఎప్పుడు కూడా ఇలా
మరి ఇప్పుడు నన్నే చేయమన్నావు కదా, మళ్ళీ నువ్వు చేస్తావు మరి.
నువ్వు చెప్తా అంటే చేస్తా. ఇక మళ్ళీ నేను వీడియో తీస్తే మళ్ళీ మంచిగా రాకపోతే బాగుండదు కదా, అందుకని నువ్వైతే క్లారిటీ చూసుకొని మంచిగా తీస్తావు వీడియో.
ఎన్ని రోజులు అవుతుంది?
ఎప్పుడైనా కూడా ఏమో ఇలా వేస్తా కదా, ఈసారి వచ్చేసి ఇలా వేస్తా అన్నట్టు, అదే వెరైటీగా.
ఇంత వెరైటీ తోటి చేస్తే లాస్ట్కి తింటావా మరి?
వెరైటీ వంటలు అంటే ఫ్రెండ్స్ నాకైతే రావు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక ఈ వంటలైనా కూడా నాకు మా ఆయన నేర్పిన వంటలే. పెళ్ళైన కొత్తలో నాకైతే ఉన్నది చెప్తానా, నిజం ఒప్పుకోవడంలో తప్పేం లేదు కదా. పెళ్ళైన కొత్తలో అయితే నాకు అసలు వంటలే రావు, అయితే మా ఆయనే నేర్పిండు అన్నట్టు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పెళ్ళి కాకముందు అయితే బెండకాయ కూర వండి మా అమ్మ నాన్నకైతే పెట్టిన, కాకపోతే అందులో అయితే తాలింపు గింజలు అయితే ఫుల్ వేసిన అన్నట్టు. ఆవాలు అయితే ఇక ఘోరంగా వేసిన. అసలు ఆ వచ్చిరాని వంటకి మా నాన్న అయితే పర్ర పర్ర అనుకుంటే తిన్నాడు అన్నట్టు, మొత్తం ఆవాలే తగిలినాయి అట్లున్నది అన్నట్టు. తర్వాత ఇక మా ఆయనే నేర్పిండు వంటలన్నీ.
ఇప్పుడు ఎందుకు నేర్పిండ్రా నాయన అని నాకు అనిపిస్తుంది.
ఇప్పుడు ఈ ఎగ్ ఫ్రై రైస్ కూడా మా ఆయనే నేర్పిండు అన్నట్టు. మొన్న ఒక వీడియో చేసాము, వీడియో కాదు షార్ట్ వీడియో చేసినాము మంచిగా, అంటే వీడియో కూడా చేసినాం కదా, చేయలేదు, షార్ట్ వీడియో అయితే చేసినాము, మస్తు కుదిరింది. మొన్న చేసిన ఎగ్ ఫ్రై రైస్ మంచిగా కుదిరింది అన్నట్టు. ఇంకా ఇప్పుడు ఈ అన్నం అయితే ఇప్పుడే అయింది అన్నట్టు, చల్లారుతుందని బేషన్లో అయితే పెట్టుకున్నా, మంచిగా అయింది అన్నం కూడా. ఈ 3 కోడిగుడ్లు అయితే కొడుతున్నాను. ఈ మా ఆయన నిన్న బజార్ నుంచి తెచ్చేటప్పుడు అయితే మొత్తము ఇక కొంచెం చీరక వాసన అన్నట్టు, నేను ఇయ్యే ఉడకబెడుదును, ఇంకెట్లా ఉడకబెడితే లేకపోతే గుడ్లు అయితే ఆగమైపోవు నీళ్ళల్లో. కొద్దిగా అయితే పసుపు వేసుకుందాము.
రిచ్చు హాయ్ చెప్పవా?
ఇంతసేపు అది పాడిరు, ట్రెండింగ్లో ఉన్నది.
Hi friends.
ఏంటి రిచు? చలికాలమే కానీ ఫ్యాన్ ఉండాలి.
అది నువ్వు పాడినావు.
నీ మండి నువ్వు కూడా పడినావు కదా. ఏంటిది అది చెప్పు?
బటర్ఫ్లై.
బటర్ఫ్లై పాడిరు.
Butterfly, butterfly, butterfly,
అక్కని పిలువు, అక్క కూడా మంచిగా చేసింది.
అక్క.
దీనికి రాదు, వాళ్ళ అక్కకైతే బాగా వస్తుంది. అక్క ఎట్టక్క, అక్క ఎట్లక్క, ఇదే ఇంతసేపు
వచ్చింది చేమ.
చేయండి ఇప్పుడు.
బటర్ఫ్లై దా డాన్సింగ్ డాన్స్ చూడు.
అవును, కొంచెం అల్లం వేసుకున్నా.
Butterfly, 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 where are you going? Where are you going? Up in the garden, up in the garden, dancing, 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 dancing. Pretty, pretty butterfly, pretty, pretty butterfly, lovely, lovely butterfly, lovely, lovely butterfly.
అయిపోయిందా?
అంతేనా?
Very good. ఈలోపు అయితే అల్లం అయితే మగ్గింది. నేనైతే కోడిగుడ్లు అయితే కొట్టుకుంటా.
ఏడగొడుతూ అసలు అయితే గిన్నెలో కలపాలి మొత్తం ఒక దాంట్లో పోసి.
లేదు ఇట్లా అయితే మంచిగా ఇట్లా బాగా కొడుతున్నా కదా కోడిగుడ్లు.
ఏమో ఏం కొట్టుడో ఏమో.
చిన్నప్పుడు హోలీ అప్పుడు గుడ్లు కొట్టుకు.
మమ్మీ, అవును, చెప్పడం మర్చిపోయినా, మార్చి 8 హోలీ.
అవును, ఇప్పుడు హోలీ వస్తుంది కదా నిజానే.
ఇప్పుడు
మార్చి 8 కాదు,
మార్చి అయితే మార్తి మార్తి అనకు నత్తి.
మార్చి కాదు, మార్చ్ 25
ఆహా,
హోలీ
ఇప్పుడు ఎప్పుడు క్యాలెండర్ అయితే లేదు ఇంట్లో.
ఉన్నది.
సరిపోతాయా 3 కోడిగుడ్లు?
చాలే, పోతుంది అన్నం కింద.
తింటా.
ఏమైంది? ఏం చేస్తాను నువ్వు? అది
ఆగు ఆపి కొంచెం ఏమంటారు, కొద్దిగా మగ్గితే మంచిగా అవుతుంది అన్నట్టు.
ఓకే, గ్యాస్ తగ్గియాలి,
తగ్గినాయిగా.
తగ్గి మాడుతుంది లేకపోతే.
ఎగ్గులు లేవు మమ్మీ, అన్నం ఎక్కువైంది మమ్మీ అన్నారు అనుకో, కొట్టనా మరి ఇంకోటి?
ఏమో నీ ఇష్టం. కొట్టు మరి, ఇక కొట్టు ఇంకోటి.
మమ్మీ.
అది చూడు, ఉట్టన్నం.
ఏ ఉట్టన్నం తినకన్నమ్మ, మంచిగా ఉండదే ఉత్తన్నము.
ఏయ్ ఒకరికొకరు తలిగారంటే ఏం లే ఇక.
మ్యాట్ జారి పడితే ఏమన్నా ఉన్నదానమ్మ? ఒకసారి అట్నే జారి పడ్డది.
ఎందుకు ఆడతావు?
ఇంకోటి కొడదా, సరిపోదు సరిపోదు మళ్ళీ అందుకే.
దాన్ని ఏం కదిలియ కాదు వేడి కానీ.
అదే నేను అన్నది వేడి కావాలి
ఏం వేడి కావాలి?
ఎగ్గు.
అయిద్దా? ఎంతసేపు ఒకటే తిప్పుడు తిప్పుతావు కంటే?
అలా ఒక నిమిషం. తిన్నావా ఇయ్యాల అన్నం? మొత్తం తిన్నావా? పాలకూర బాగుంది కదా ఇవాళ.
పక్కన వాళ్ళకి ఇచ్చే. బాగుంది కానీ తినొద్దట అది.
తినొద్దనే కామెంట్ పెట్టిర్రు అందరు, చాలా మంది పెట్టిర్రు. కానీ ఎక్కువ తినం కదా మనము, మామూలుగా డైలీ తింటే ప్రాబ్లం అట.
డైలీ ఎవరు తినరు.
ఎప్పుడో ఒకసారి తింటాం కదా, అయినా కూడా నేను తినుడే, మనం ఇప్పుడే ఎక్కువ తిన్నే తినం.
డాడీ డైరీ కాదు డైరీ.
డైలీ అని ఎవరన్నారు?
నువ్వే కదా అన్నావు డైరీ అన్నావు. డైరీ అంటే మా డైరీ, మాలాంటి డైరీ.
డైలీ అన్న.
కుమారి ఆంటీ లాగా సరిత ఆంటీ పేరు పెట్టు.
డార్కిలీ,
రైస్ అయితే వేస్తున్నాను.
DARKLY, డార్కిలీ.
ఉప్పు కారం వేయవా?
ఇలానే వేసైనా నేను రైస్ వేసినాక కూడా వేస్తా అందుకే
లేకపోతే వద్దు వద్దు, మళ్ళీ పచ్చి పచ్చి ఉంటుంది కారం.
కదా, కొంతమంది అట్లా కూడా వేస్తారు.
ఏమో ఏస్తాను ఏందా అని చూస్తానా. రైస్
పచ్చిమిర్చి కోసిన మంచిగానే.
తక్కువ తినరు మళ్ళీ, వాళ్ళ కోసమైనా తక్కువ వేయాలి.
అబ్బా కొంచెం మసాలా వేస్తా, తర్వాత లాస్ట్కి
అస్సలే అస్సలే వద్దు. ఆ డబ్బు ఏదో ఒకసారి ఇయ్యవా నాకు?
నేను ఇయ్య కొద్దిగా వేస్తే, అరే మాట్లాడి రాదు ఫస్ట్.
అస్సలు
వేస్తే ఏంటంటే కొంచెం నీసు స్మెల్ అట్లా ఎగ్గు కదా
నీ స్మెల్ అక్కడ సిస్ ఏం లేదు ఆడ స్మెల్
అనేది ఉండదు కొంచెం అని చెప్తున్నా.
అవసరం లేదు. కొంచెంసేపు ఆగు, కారం మగ్గాలి. కారం మగ్గిన తర్వాత ఇక అప్పుడు సౌండ్ తగ్గించారు.
టీవీ బంద్ చేసిర్రా వీళ్ళు? నిన్న పెరుగు తెచ్చినావు, మరి నేను తోడేయమని చెప్తే నేను తోడేద్దును కదా.
అవసరం లేదు. హలో, ఒక 2 రోజులు దగ్గు తగ్గాలి. రిచ్ మొన్నటి నుంచి అడుగుతుందని చెప్పి నేను ఒకరోజు పట్టుకొచ్చిన. బా చక్కగా వెయ్యి
సిమ్లో పెట్టు, సిమ్లో పెట్టు.
చేయితోటే.
ఆడ కాలుతాను అన్నం చేయితోటి వేయట.
అన్నము కాలుతుంది కొంచెం, ఇప్పుడే అయింది కదా.
సరిపోయేంతే చూసుకుంటా.
సరే సరే.
బేషన్లో తీసి పెట్టినావు అసలు వడ్డించటం లెక్క.
అందరికి కదా,
అందరికంటే ఎంతమంది?
నలుగురికి. కడుపు నిండా తినొద్దా? ఇది కలుపుతా ఫస్ట్, కలిపినాక.
కలిపినావా?
కలిపిన. చూడండి ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా ఉన్నదో. మొత్తం అయితే కలిసింది అనమాట మంచిగా. ఎగ్స్ కూడా కరెక్ట్గా సరిపోయినాయి. రైస్ అయితే మొత్తం వేయలేదు, ఇంకా కొంచెం అయితే ఉంచుకున్నాను అనమాట ఇందులో. మొత్తం వేస్తే మళ్ళీ ఎగ్స్ కూడా కనబడవు, అందుకే వేయలేదన్నమాట. ఇందులో అయితే వేస్తున్నాయి ఇక.
సరిపోద్దా మరి?
సరిపోతుంది.
ఒకవేళ సరిపోతే తింటుంది కర్రీ ఏముంది?
పాలకూర కొంచెం ఉంది, నేను తింటాను.
ఓకే. నేను కూడా తింటలే రాదు, నువ్వు ఒక్కదానివే ఏం తింటావు?
ఏమొద్దులే ఇక.
నేను కూడా తింటలే కానీ కానీ
అయింది. కొద్దిసేపు అయితే ఇట్లా గ్యాస్ మీద అయితే కొద్దిసేపు ఉంచుకొని తర్వాతకైతే దించితే ఖతం అయిపోతుంది అనమాట. మా ఆయన అయితే మసాలా చల్లొద్దు అన్నాడు, అందుకని అయితే నేనైతే మసాలా అయితే ఏం చల్లట్లేదు. ఇలా అయితే ఇక ఓకే అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక అయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Bye friends.
Bye friends.